చంద్రబాబు అవకాశవాద రాజకీయాలు చేస్తున్నారని మాజీ మంత్రి Perni Nani ఆరోపించారు. ప్రస్తుతం మీడియాతో మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
మనోడంట ఎట్టా? ఎందుకు అంటే మనోడు అనేది ఎప్పుడు వస్తుంది? రెండు వేల పదమూడులో కార్పొరేటర్ టికెట్ ట్రై చేశాం కదా వైసీపీలో, విశాఖపట్నంలో కార్పొరేటర్ సీట్ కోసం ట్రై చేశాం కదా జగన్ దగ్గర, అందుకని మనోడా? ఎట్టా మనోడు? నోటికి అద్దు పద్దు శుద్ధి ఉండాలి కదా. ఇదివరకులా కాదు కదా, గాలితనంగా మాట్లాడటానికి వాళ్ళ మంత్రి కదా మనం. పులివెందుల ఎమ్మెల్యే మనోడు. ఈ చంద్రబాబు నాయుడు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు దాకా కుప్పం ఎమ్మెల్యే కాదేంటి? కుప్పం ఎమ్మెల్యేనేగా. మనం ఎవరు? రెండు వేల పంతొమ్మిదిలో ఒక ఊర్లో ఓడిపోయిన అభ్యర్థి కదా. కనీసం వాళ్ళ పులివెందుల ఎమ్మెల్యేగా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. అంటే చంద్రబాబు నాయుడు గారి మంత్రివర్గంలో మంత్రులు కూడా ఎట్లా తయారయ్యారో చూస్తున్నాం. ప్రజల బాగోగులు లేవు, ప్రజల బాగోగులు ఎవరు పట్టించుకునేవాడు లేడు. జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ఏదైనా ఫ్యాక్టరీలో యాక్సిడెంట్ జరిగితే బజార్కి ఎక్కి ఇష్టం వచ్చిన మాట్లాడినటువంటి చాలా మంది మంత్రులు, ఇవాళ మంత్రులు, వాళ్ళు క్విక్ యాక్ట్ మనరు ఏంటంటే నేను ఓడిపితే ఫ్యాక్టరీలు మూసేస్తారు, మరి అప్పుడు మా మామూలుగా ఫ్యాక్టరీలు మనం తెరుచుకుంటారంటే అప్పుడన్నా. ఇవాళ వీళ్ళు ప్రజలకి ఏమి చేసేది లేదు, ఈ రాష్ట్రానికి చేసేది లేదు. జగన్మోహన్ రెడ్డి కాలంలో ఏదైతే ఫ్యాక్టరీలకు వచ్చినాయో వాటిని ఓపెనింగ్లు చేసుకోవటం, జగన్మోహన్ రెడ్డి గారు మొదలుపెట్టి కొనసాగించుకోవడం, అవి మేము చేస్తున్నామని చెప్పి చెప్పుకోవడం తప్పితే ఈ రాష్ట్ర ప్రజల గురించి, ఈ రాష్ట్రం గురించి లేదు. కానీ ఈ తప్పుడు రాజకీయాలు, కొనుగోలు రాజకీయాలు అవి కొని ఏం చేయాలి, ఎవరికి పంచాలి, ఎవరితో కొనిపించాలి, పెట్టుబడి ఎవరితో పెట్టించాలి, ఎటా సొమ్ము చేసుకోవాలి, ఎటా ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి, రాజ్యసభ సీట్లు పెంచుకుని ఢిల్లీలో బేరం మాట్లాడుకోవాలి. అయ్యో పనులకి వీటికి తప్పితే ఏముంది? నీ ప్రతి రాజకీయ తప్పుడు ఆలోచనలకి వెనక ఏం జరుగుతుందో ఇవాళ ప్రపంచం అంతా చూస్తుంది.